మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావాలి, రావాలంటే Jagan ఏం చేయాలి, Jagan వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, మొత్తం అంతా ఇదే చర్చ. అంటే Jagan తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి ప్లస్ అనిపిస్తే ఒక్కొక్కసారి మైనస్ అనిపిస్తూ ఉంటాయి. ఇంతకుముందు ఐప్యాక్ టీంను నమ్ముకొని అధికారంలోకి వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో, అదే ఐప్యాక్ టీంను నమ్ముకునే రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేజార్చుకున్నారు అనేది ఇప్పటికీ చాలామంది చెప్తూ ఉంటారు. వాళ్ళు సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు, ఎమ్మెల్యేలు మార్చేయడం, లేదంటే సోషల్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ పేరుతో, సామాజిక సమీకరణాల పేరుతో కుల రాజకీయాలు చేసి అక్కడ కూడా దెబ్బతిన్నారు. అలాగే మేనిఫెస్టో విషయంలో రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి చూసుకుంటే అప్పుడు నవరత్నాల పేరుతో భారీగా భారీ ఆఫర్లు జనాలకి ఇచ్చి అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ముందుకు వచ్చేసరికి అవి ఏం చేయలేదు. ఇవన్నీ కూడా ఐప్యాక్ లాంటి వ్యవస్థ చేసిన పనే. అంటే వాళ్ళ బుట్టలో పడి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయారు అనేది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఆరు నెలలు అయింది ప్రతిపక్షంలో ఉండి, ఆరు నెలలు అయింది టీడీపీకి అధికారం వచ్చి. పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా ఘోరంగా ఉంది వైసీపీ చెప్తున్నమాట, పరిపాలన చాలా అధ్వానంగా ఉంది అనేది. కానీ ఇక్కడ ప్లస్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది విషయానికి వెళ్తే అప్పట్లో టీడీపీ కూడా ఇరవై మూడు స్థానాలకే పరిమితం అయింది. అప్పుడు కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. అప్పుడు కూడా ఆరు మాసాలు గడిచేసరికి అప్పటి వరకు ఉన్న నిశ్శబ్దం కొంత తగ్గి పార్టీలో చైతన్యం రాజుకునే దిశగా అడుగులు వేయడం ప్రారంభించింది. అయితే ఇప్పటికే ఒకరిద్దరు నాయకులు పార్టీ మారారు, కానీ పూర్తిగా కొంప కొల్లేరయ్యే పరిస్థితి అయితే కనిపించలేదు. వైసీపీ తాజాగా ధర్నాలకు నిరసనలకు పిలుపునిస్తే పెద్దగా స్పందన లేదు. కానీ టీడీపీ గతంలో ఇచ్చిన నిరసనలు, ధర్నాలు అప్పుడు వచ్చిన స్పందన అయితే వేరేగా ఉంది. వాస్తవాన్ని నిజం చెప్పాలి అంటే అప్పట్లో కొంతమంది తమ్ముళ్ళు బతికించారు, ఎవరు బయటికి రాలేదు. అప్పుడు చాలాసార్లు అనుకున్నాం, మేము కూడా చాలా డిబేట్లు చేసాం, మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ ఏమైపోయారు కనిపించట్లేదని. కానీ Chandrababu మాత్రం ఒక్కసారిగా ముందుకొచ్చారు, ఆయన స్వయంగా రంగంలో దిగారు. ఫలితంగా టీడీపీ అనంతకాలంలోనే పుంజుకుంది. వన్ మ్యాన్ ఆర్మీ అన్నట్టు ఆయన బయటికి రావడం, తర్వాత నారా Lokesh గారు చేసిన పాదయాత్ర, ఇవన్నీ బాగా కలిసి వచ్చినాయి. అలాగే ఐఏఎస్లు ఐపీఎస్లు మాదిరిగా అందరూ కూడా కాలర్ నలగకూడదు అన్న ధోరణిలోనే ఉన్నారు. కానీ నిజానికి ఇప్పుడు వైసీపీ ఇప్పటివరకు రోడ్డు ఎక్కిన పరిస్థితి లేదు. గతంలో ఏదో జలదీక్షలని, ఆ దీక్షలని, ధర్నాలని చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు, అంతే తప్ప రోడ్డు ఎక్కి జెండాలు పట్టి ఇలాంటి ధర్నాలు చేయలేదు. ఫస్ట్ టైం ఇది చేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్లస్సే. ఇప్పుడు ఇంతమంది రావడం అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అవకాశం దక్కింది. కాకపోతే ఏంటంటే ఎవరైనా రోడ్డెక్కే రోడ్డు ఎక్కడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఇప్పుడు Jagan పిలుపుకి అనేది పట్టుమని పది నిమిషాలు ధర్నా కూర్చునే పరిస్థితి కూడా లేదని. సో ఈ పరిణామాలన్నీ పార్టీ నుంచి బయటికి తీసుకురావాల్సిన అవసరం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజల్లో ఒక రకంగా అనూహ్య స్పందన వస్తుంది అనుకుంటే అనూహ్య స్పందన అయితే ఏం రావట్లేదు అనేది విశ్లేషణలు చెప్తున్నమాట.